Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు బుధవారం సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మంగళవారం నాడు డక్కిలి సర్పంచ్ శనగా వేమక్కపై జరిపిన విచారణ తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు నాయకుల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో విచారణ జరపడం ఏమిటని ఆయన ప్రశ్నించారు. విచారణ జరిగిన తీరు సరికాదని ఆయన మీడియాకు తెలిపారు.
దాని ప్రకారం డిఎల్పో గారు మేము వస్తున్నాం విచారణకు, మీరు సిద్ధంగా ఉండండి అన్నారు. అక్కడ జరిగింది ఏంటి? మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. పెట్టి తెలుగుదేశం నాయకుల్ని ఎదురుగా కూర్చోబెట్టుకుని విచారణ జరుపుతున్నాడు డిఎల్ డిఎల్పో గారు. కావాలంటే మీకు పంపిస్తాం. ఈ ఇద్దరు నాయకులు ఎవరు? అసలు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తి ఒకరు కోటేశ్వర రెడ్డి, ఒకరు రామచంద్ర నాయక్ గారు. వీళ్ళిద్దరినీ టేబుల్కి ఎదురుగా కూర్చోబెట్టి ఒక మూల ఎస్టీ మహిళ సర్పంచ్ ఆమె విచారించారు. డిఎఫ్ఓ గారు మరి పార్టీ పరంగా చేస్తున్నారా లేదా ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకే పనిచేయాలనుకుంటున్నారా? మా పార్టీ నాయకుడు అడిగాడు, సార్ ఏంటి అన్యాయం, ఒక ఎస్టీ మహిళని, చదువురాని మహిళ, కలెక్టర్ ఆదేశాల మేరకు మిమ్మల్ని ఎంక్వైరీకి పంపిస్తే తెలుగుదేశం నాయకులను ముందర కూర్చోబెట్టుకుని ఎలా ఏ విధంగా ప్రశ్నిస్తారంటే దానికి జవాబు ప్రజలు కూడా ఈ ఎంక్వైరీలో పార్టిసిపేట్ చేయొచ్చు అని. ఏది తెలుగుదేశం నాయకులు టేబుల్ ముందర కూర్చోకుంటే ఒక మూల సర్పంచ్ని పెట్టి ఎంక్వైరీ చేస్తారా? దాన్ని సమర్థించుకుంటారా?
నేను మొదటి నుంచి చెప్తూ వచ్చిన, అధికారులు మీ మీ విధుల్ని నిర్వర్తించండి. అధికార పార్టీకి కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, చేయండి. కానీ ప్రతిపక్షంలో ఉన్న మా నాయకులను కానీ మా ప్రజాప్రతినిధులను కానీ తప్పుడు కేసులు పెట్టినా, బెదిరించాలని చూసినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. నేరుగా చెప్తున్నా. ఈ మూడు సంవత్సరాలే ఉందాం అనుకుంటున్నారా? కూటమి ప్రభుత్వం ఎంతవరకు ఉంటుందో అంతవరకే నేను పనిచేస్తాను అనుకుంటారా? అయినా చేయండి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, మంచి చేసిన వాళ్ళ పేర్లు నోట్ చేసుకోండి, వ్యతిరేకంగా చేసిన వాళ్ళ పేరు కూడా నోట్ చేసుకోండి. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికలు ఎప్పుడు జరిగినా, ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసేసారు. రికార్డ్ రికార్డు బ్రేక్ చేస్తున్నది ఈ కూటమి ప్రభుత్వం అప్పులు చేయడంలో. మరి ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయా? ఇదివరకు జనం అవసరం కోసం ప్రతి వర్గాన్ని గుర్తించి, అవసరాన్ని గుర్తించి వారికి బటన్ నొక్కి నేరుగా జమ చేశారు. దళారులు లేకుండా, పైసా ఖర్చు లేకుండా, నష్టపోకుండా. బటన్ నొక్కి అకౌంట్లో పట్టడం అంటే అది దాని అర్థం. ఆ రోజు మీరేమన్నారు? మీ డబ్బులే మీకు ఇస్తున్నారు. మరి ఈరోజు ఏమైంది? ఇది వరకన్నా అప్పులు ఎక్కువ చేస్తా ఉంది ఈ కూటమి ప్రభుత్వం, కానీ పథకాలు మాత్రం అందటం లేదు, ప్రజలకు ఏమీ చేరటం లేదు. రైతులు ఈ ప్రభుత్వాన్ని తిట్టుకోని రైతు లేడు. మిర్చి అయినా, టమాటో అయినా, మన వరి అయినా దిగుబడి తగ్గింది, ధర తగ్గింది. మీరు సేకరణ కేంద్రాలు పెట్టామంటున్నారు, ఎక్కడ? రైతులను అడగండి.
ఎలాంటి సాయం అందటం లేదు. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. ఏదన్నా అడిగితే ఆ ప్రభుత్వంలో చేయలేదా?